హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారిపై సుమారు రెండు వేల కోళ్లను గుర్తు తెలియని వ్యక్తులు నాటుకోళ్లను వదిలేసినట్లు తెలుస్తోంది. రోడ్డుపై కోళ్ల కోసం జనం ఎగబడ్డారు. దొరికిన కాడికి దొరికినట్లు కోళ్లను సంచిలో వేసుకుని పరుగులు పెట్టారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ఏ కట్టంకో వాళ్ళ కొట్టు కూడా.
జగన్ భాయ్ నమస్తే.
పెట్టు, రెండు పెట్టి పెట్టు వెళ్ళానా.
ఓకే, టేక్ ఓకే, ఇటు వస్తుంది మంచిగా. ఉమ్.
ఎప్పుడు దొరికింది? ఎవరు చెప్పింది?
ఇప్పుడేరా ఏమంత ఉన్నాయి పత్తులు, పత్తులు ఉన్నాయి. ఇంకా ఇంకా నూట యాభై కోళ్ళ దాకా ఉన్నాయి.
బాగానే చేసిండ్రు.
వాళ్ళు ఎవరో ఇచ్చిపెట్టి పిల్ల ఏందో తెలియదు కానీ అయితే దొరికేది అయితే కోళ్ళ వనంలో ఎంత ఆడుకుంటే దొరుకుతారు చేలల్లో.
అవునా? ఎవరు చెప్పింది నీకు?
ఇంకా పాలంతటి కూడా కమ్మినే ఉన్నాయి. కాదంటే అటు పోయి చూసుకోండి.
ఎవరు?
నమస్కారం, నా పేరు అల్లి శ్రీనివాస్. మా ఎల్కతుర్తి గ్రామం, మా భూమి ఇంద్రనగర్ శివారులో ఉంటుంది. ఉదయం బావి కాడికి పోతుంటే ఎవరో గుర్తు వ్యక్తులు ఒక ఐదు వందల నుంచి వెయ్యి నాటుకోళ్ళు దించిపోయారు. వాటిని చూసి చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చి మొత్తం చెల్ల చెల్ల కోళ్ళన్నీ పట్టుకొని పోవడం జరిగింది.
ఏదైనా రోగం వచ్చిందా మరి? మంచిగా ఉన్నాయా?
రోగం ఏం లేదు కానీ వెయిట్ లాస్ అర కిలో కిలో సైజు లోపు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు దాన పెట్టలేక దించిపోయారని మా అనుమానం. కోళ్ళు అయితే యాక్టివ్గానే ఉన్నాయి.